అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీ గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఎవరైతే అవినీతి అధికారి బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఉన్నారో, డీడీ గారు అనేక సందర్భాల్లో కేవలం అక్రమాలే ధ్యేయంగా ఇవాళ అనంతపురం జిల్లాలో ఆయన పని చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అనేక సందర్భాల్లో కేవలం ఎవరైతే వర్కర్లు ఉంటారో వర్కర్లను ఇబ్బందులు గురి చేస్తూ ఇవాళ డిప్యుటేషన్స్ పేరుతో వేలాది లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి ఎవరైతే అవినీతి అధికారులు సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు వినోద్ కుమార్, విద్యార్థి నిరుద్యోగ ఐక్య వేదిక స్టేట్ సెక్రటరీ. అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీ గారు ఎవరైతే ఖుష్బూ కొటారి గారు ఉన్నారో వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలకు నిరసనగా ఈరోజు అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి న్యాయానికి చిహ్నమైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మేడం గారు ఎవరైతే ఖుష్బూ కొటారి గారు ఉన్నారో వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాల పైన గతంలో కూడా వారు ఏలూరు, విశ్వగోదావరి, చిత్తూరు జిల్లాలో పనిచేసినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల పైన ఎవరైతే బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఎవరైతే అనంతరాము గారు ఉన్నారో వారు కూడా ఒక నివేదికను పంపించి 2022 6వ నెల 9వ తారీఖున ఒక నివేదికను పంపించి వారిపైన విచారణ జరిపి వారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి నివేదిక పంపించడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి విచారణ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి కాసులు కకృతి పడి ఆ విచారణని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి వారిని అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చేలా చేసిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఏదైతే అనంతపూర్ జిల్లాలో వాల్మీకి ఉత్సవాల పేరిట గతంలో 10 లక్షల రూపాయలు అవినీతి చేసి వారు వారి జోబు నింపుకున్న పరిస్థితి అనంతపూర్ జిల్లా ఏర్పడింది. అంతేకాకుండా వివిధ ఉత్సవాల పేరుతో, వివిధ జయంతుల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ వారు వారి జోబుని నింపుకున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా గతంలో వీరు ఈడీగా పనిచేసినప్పుడు కూడా ఒక నలుగురు అధికారులను డెప్యుటేషన్ పేరిట అనధికారికంగా వారిని ఇక్కడికి ఆఫీస్కి తీసుకొని నలుగురిని ఇక్కడ పెట్టి ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు ఇస్తా ఉన్నారు. వారిపైన కూడా సమగ్ర విచారణ జరిపించాలి, వారిని కూడా విధుల నుంచి తొలగించాలి. ఎవరైతే ఈ వీటన్నిటికీ మూల కారణమైనటువంటి ఖుష్బూ కొటారి గారిని కూడా విధుల నుంచి తొలగించాలి. ఏదైతే బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి వార్డెన్లతో ఒక్కొక్క విద్యార్థి పేరుని చొప్పున 18 రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇదే విషయాలు అనేక మార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు ఎటువంటి క్వశ్చన్ కూడా స్పందించిన పరిస్థితి లేదు. ఇదే తరహాలో ఇట్లనే జరిగితే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయం బీసీ వెల్ఫేర్ డీడీ గారి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ మరియు అదే కాకుండా కలెక్టర్ ఆఫీస్ను కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తారు.